ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన సనాతన ధర్మంలో ఏ వ్రతమైనా పూజైనా పూర్తి అయిన తర్వాత వ్రతకథను చదువుకొని అక్షంతులు వేసుకుంటేనే పూజ సంపూర్ణమైనట్లు లెక్క. అటువంటిది ముఖ్యంగా వినాయక చవితి పూజలో కథకు ఉన్న ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. వినాయక చవితి కథ చదువుకుని పూజాక్షింతలను శిరస్సుపై వేసుకుంటే చవితి చంద్రుని చూసిన దోషం కూడా పోతుందని శాస్త్రవచనం. అంత మహత్యం ఉన్న వినాయక చవితి వ్రతకథ గురించి తెలుసుకుందాము. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని భార్యా సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం గాని వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు కోరారు. అంతటా సూత మహర్షి సకల శుభాలను కలిగించే వినాయక చవితి గురించి వివరించారు. ఒకసారి కైలాసంలో కుమారస్వామి పరమశివుణ్ణి దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వల్ల వంశవృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను, విజయాలను, వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పండి అని కోరాడు. అందుకు శివుడు, నాయనా, సర్వ సంపత్కరం, ఉత్తమం, ఆయుష్కామార్థం సిద్ధిప్రదమైన వినాయక వ్రతమొకటుంది. దీన్ని భాద్రపద శుద్ధ చవితినాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా మట్టితో కానీ విఘ్నేశ్వరుణ్ణి బొమ్మ చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి అందులో గణేశుని ప్రతిమను ప్రతిష్ఠించాలని, అనంతరం శ్వేత గంధాక్షత పుష్పాలు పత్రాలతో పూజించి ధూప దీపాలను వెలగ నేరేడు మొదలైన ఫలములను 21 చొప్పున నివేదించాలి. నృత్య గీత వాయిద్య పురాణ పఠనాలతో పూజించి ముగించి యథాశక్తి మేర బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాల్ని సమర్పించాలి. బంధుజనంతో కలిసి భక్ష్య భోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యాలు పూర్తి చేసుకుని గణపతికి పునఃపూజ చేసి ఈ విధంగా ఎవరైతే వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి గణపతి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయని.